నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, chandrababu నాయుడు గారు ఢిల్లీ పర్యటన వేరు, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన వేరు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేస్తే ఆయన కేసులు ఒకటో ఒకటో వాయిదా పడడమో లేకపోతే కోర్టులు కొంచెం ఊరట కలిగించడమో జరిగేది. కానీ chandrababu నాయుడు గారు మీరు అబ్జర్వ్ చేస్తే ప్రజలు కూడా వదిలేస్తున్న ఇది నేను ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. chandrababu నాయుడు గారు గౌరవ సీఎం గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా విత్ ఇన్ 10 days లో కంపల్సరీగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదో ఒక ఫండ్ వస్తూనే ఉంది. కాబట్టి దీన్ని కూడా అర్థం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ విజ్ఞత కలిగిన chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మనందరం కూడా అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. పర్యటన మామూలుగానే ఈ రోజు chandrababu నాయుడు గారిని చూసి, ఎన్డీఏ గవర్నమెంట్ ని చూసి పెట్టుబడులు రావటం అనేది ఎలా ఉన్నదో మీరు అందరూ చూస్తున్నారు. ఎందుకంటే నా నియోజకవర్గంలోనే ఈ రోజు ఆర్సీ మెటీరియల్ కానీ, బల్క్ డ్రగ్ పార్క్స్ కానీ, పక్కన యలమంచిలి నియోజకవర్గంలోని గ్రీన్ జోన్ కానీ, మనకి ఎన్టీపీసీ మనకి పవర్ ప్రాజెక్ట్స్ కానీ ఎన్ని ఎన్ని వచ్చినాయో మనందరికీ కూడా తెలుసు. ఇవే కాకుండా జనరల్ గా మనకి గూగుల్ వాళ్ళది కానీ మనకి కంపల్సరీగా వచ్చేది, టీసీఎస్లు కానీ, అంటే ఓవరాల్ గా పెట్టుబడులు వెల్లువ అనేది వస్తుంది. ఈ రోజు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది దావోస్ లో. ఆ ప్లాట్ఫామ్ లో కూడా ఈ రోజు గౌరవ chandrababu నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా ప్రసంగించనున్నారు. అది ఒక మంచి అవకాశం కింద భావించాలి. ఇంతకు ముందు దావోస్ పర్యటన అంటే చలి ఎక్కువ ఉంటది అని చెప్పుకునే సందర్భాల నుంచి, మంత్రుల నుంచి ఈ రోజు దావోస్ పర్యటన అంటే ఎన్ని కోట్లు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చామని గర్వంగా తలెత్తుకుని తిరిగి వచ్చి ప్రెస్ మీట్లు చెప్పుకునే స్థాయికి ఈ రోజు వచ్చిందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలి.
గుంటూరులో కొకైన్.